నమస్తే అందరికీ. వాటర్ తాగినా మనం ఇది తాగిన తర్వాత చాలా వరకు పడేస్తాం, వేస్ట్ ఎందుకులే అని చెప్పి ఎక్కడో ఒక దగ్గర పడేస్తాం డస్ట్బిన్లో. కాకపోతే ఈ వాటర్ బాటిల్ తాగిన తర్వాత వేస్ట్గా పడేయకుండా దీన్ని ఇన్కమ్గా మార్చుకునే సొల్యూషన్ నా దగ్గర ఉంది. మనకు చాలామందికి తెలియదు, వాళ్ళ గురించి చేస్తున్నా ఇది. సో ఇక్కడ స్మార్ట్ డస్ట్బిన్స్ ఉంటాయి, అంటే డిజిటలైజ్డ్ సోలార్ పవర్తో నడిచే డస్ట్బిన్స్ ఉంటాయి. రెనీ అనే ఒక కంపెనీ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసేది ఇది. అందులో ఏంటంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకొని క్రియేట్ చేసుకోవాలి, మన డీటెయిల్స్ లాగిన్ చేసుకొని మన అకౌంట్ క్రియేట్ చేసుకొని ఒక్కొక్క బాటిల్ వేస్ట్ బాటిల్ అందులో డిపాజిట్ చేసినాం అనుకో, మనకు ఇన్కమ్ వస్తుంది, రివార్డ్స్ వస్తాయి. దాన్ని బట్టి మనం ఏదన్నా గిఫ్ట్ కార్డ్స్ కానీ ఒకవేళ ఫుడ్, ట్రావెల్ ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటే వాటి మీద యూటిలైజ్ చేసుకోవచ్చు వచ్చిన బోనస్ని. క్రేజీ ఉంది కదా. ఇప్పుడు అక్కడ 2 బాటిల్ ఉన్నాయి, టెస్ట్ చేయడానికి వెళ్తారా, మీ అందరికి చూపిస్తా. ఇవి తాగి అక్కడ వేస్తా, ఒకటి వర్కౌట్ కాకపోయినా ఇంకొకటి వస్తుంది కదా, 2 తీసుకున్నా స్పేర్కి. సో అక్కడికి వెళ్ళి చూద్దాం ఎట్లా నడుస్తాయి, ఫీచర్స్ ఎట్లా ఉంటాయి అన్నీ చూపిస్తా. స్మార్ట్ డస్ట్బిన్ గురించి మీ అందరికి చెప్పబోతున్నాను. Let's get into the video. మొత్తానికైతే ఇక్కడికి వచ్చేసిన కనిపిస్తుంది కదా, Renei the future of waste is digital, future of waste is digital. ఇక్కడికి వచ్చేసినాం. చిన్న క్యూట్గా అయితే చిన్నగా ఉంది కదా, మొత్తం ఇది ఛార్జింగ్తో నడుస్తుంది, సోలార్ పవర్తోని. సోలార్ ఎనర్జీ ఎండలో పెడతారు, బ్యాటరీ రీఛార్జ్ అయిన తర్వాత ఇగో ఇట్లా కనెక్ట్ చేస్తారు. ఇక్కడ స్టెప్ చూసుకుందాం. ఫస్ట్ స్టెప్ 1 వచ్చేసి scan QR code to win rewards, QR code to win rewards అని వచ్చింది. ఇక్కడ మనకు Renei.io అనే యాప్, ఇది ఒకటి వెబ్సైట్లో మనం ఇది ఓపెన్ చేసి ఈ లింక్ సెర్చ్ కొట్టినాం అనుకో ఇట్లా వస్తుంది. రిజిస్టర్ చేసుకోవాలి. ఇప్పుడు రైట్ నో 0 ఉన్నాయి నా దాంట్లో. నా ప్రొఫైల్ అంతా అప్డేట్ చేసినా మనం స్కాన్ QR code అని ఉంది కదా, ఇట్లా స్కాన్ చేయాలి. స్కాన్ చేసిన వెంటనే ఇట్లా వస్తుంది. ఇగో స్కాన్ the bar code అందా, ఇక్కడ కౌంట్, క్యాప్చర్, క్లోజ్ అని వచ్చింది కదా. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ ఇగో దీని మీద ఒక QR code ఉంటుంది మనకి బాటిల్ మీద. ఈ QR code ఇక్కడ ఇగో ఇక్కడ ఇది కనిపిస్తుంది ఆ స్కానరు. ఇక్కడ స్కాన్ చేసిన వెంటనే ఇది ఓపెన్ అవుతుంది. ఈ రౌండ్గా ఉందా, ఇది ఓపెన్ అవుతుంది. లోపల వేసేయాలి. లోపల వేసిన తర్వాత ఇక్కడ మన కౌంట్ వస్తుంది. సో let start, try చేస్తున్నామా. ఎస్, ఓపెన్ అయింది. లోపల వేసిన క్లోజ్ అయిపోయింది. అగో ఇక్కడ మనకు లైవ్ అప్డేట్ వచ్చింది. Count 1, drop another waste అని. క్రేజీ కదా, ఒక కౌంట్ వచ్చింది నాకు. ఇప్పుడు ఇలా మనకు రివార్డ్స్ కూడా యాడ్ అవుతాయి. ఇగో ఇంకో బాటిల్ కూడా ఫినిష్ చేసి వేసి పడేద్దాం. కంప్లీట్ చేసేసిన. దీని QR code ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇంకోటి కూడా QR code చేస్తున్నాడు చూడు, ఓపెన్ అయింది, కనిపించిందా? రియల్ టైం చూద్దాం ఇప్పుడు. నేను అప్డేట్ చేయగానే ఇక్కడ వస్తుంది చూడు, ఇంకోటి పడిపోయింది, 2. క్రేజీ కదా. ఎస్, కంప్లీట్ చేసుకున్నా. మనకి ఇక్కడ డన్ అని ఆప్షన్ వచ్చింది. 2 వేసిన 2 కౌంట్ వచ్చినాయి. డన్ క్లిక్ చేద్దాం.
Yes, you are a recycling super. You have just earned 0.100 for recycling. అంటే 10 పైసలు వచ్చింది. 10 పైసలు కాదు, 10 ఫిల్స్, 10 ఫిల్స్ అంటారు, మనం 10 పైసా అంటాం, మనకి 10 ఫిల్స్. ఇట్లా మనం ఒక 10-15 బాటిల్ వేసినాం అనుకో, మనకు 100 దరం వస్తుంది. వేస్ట్గా పడేస్తే దానికంటే ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. క్రేజీ కదా లొల్లి. ఒకవేళ మన దుబాయ్లో కూడా ఎవరైనా ఉండుంటే ఇక్కడ ఇట్లాంటివి యూజ్ చేసుకోండి. అనవసరంగా బయటికి మాల్స్కి సినిమాస్కి వెళ్ళినప్పుడు ముగ్గురు నలుగురు వెళ్తే 3 బాటిల్ తీసుకుంటారు కదా, వేస్ట్ చేయకుండా వేసుకోవచ్చు. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ దుబాయ్కి వచ్చిన వాళ్ళు ఇట్లాంటివి యూటిలైజ్ చేసుకోండి, బాగుంటుంది. దీనికి ఒకవేళ మీరు ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు యూజ్ చేయాలనుకుంటే ఎట్లా యూజ్ చేయాలి, ఏ వెబ్సైట్ యూజ్ చేయాలని తెలియలేకపోతే నాకు కమెంట్ చేయండి, నేను లింక్ పంపిస్తా, ఆ వెబ్సైట్ లింక్ పంపిస్తా, దాన్ని బట్టి లాగిన్ చేసుకోవచ్చు. అండ్ చూడ్డానికి యాక్చువల్గా అసలు ఇది దగ్గరకు వస్తే స్మెల్ కానీ డస్ట్బిన్ దగ్గర ఉండమన్న ఫీల్ లేదు. స్మార్టలైజ్డ్ మనం ఒక గ్యాడ్జెట్ యూజ్ చేస్తే ఎట్లుంటుందో అట్లాంటివి ఉంది కొంచెం కూడా. ఎందుకంటే ఇది క్లియర్ వేస్ట్ కాదు, మనం just water bottle plastic waste కాబట్టి మనకి అట్లాంటి స్మెల్ కానీ ఏమి ఉండదు. చాలా బాగుంది. Like, share and subscribe my channel for such useful content. See in the next video. చకజుమ్ Dubai Muchhatlu లొల్లి.